ఓం నమః శివాయ. నేను మీ కొత్త రైతు. మీరు చూస్తుంది ఎన్సిఎల్ అన్ని కంపెనీల్లో ఉంటాయి. ఇవి వెయిట్లెస్ బ్రిక్స్, అంటే నీటిలో తేలియాడతాయి. వీటి వల్ల ఆధునిక నిర్మాణం, సిమెంట్ అవసరం లేదు, ఇసుక అవసరం లేదు, క్యూరింగ్ అసలే అవసరం లేదు, అలాగే పూత పని కూడా అవసరం లేకుండా డైరెక్ట్గా ఎలా గోడలు నిర్మించుకొని వాల్కేర్ వేసుకోవచ్చు అనేది మొత్తం పూర్తి వీడియోలో చూడండి. మీరు చూస్తుంది ఇది ఇది గ్లూ గమ్ అంటారు. ఈ గ్లూ గమ్ డైరెక్ట్గా ఇలా వాటర్లో పోసి ప్లేట్లో పోసుకొని కలుపుకొని డైరెక్ట్గా పేస్ట్లా తయారవుతుంది. ఆ పేస్ట్ని ఇలా పోసి, ఎక్కువ మందం అక్కర్లేదు, చాలా తక్కువ మందం. మనం టైల్స్కి ఏ విధంగా వైట్ సిమెంట్ లాంటిది వాడతామో ఎంత తక్కువ మందంలో అలా తక్కువ మందంలో దీన్ని వాడుకుంటే సరిపోతుంది. ఇలా ఆ తర్వాత సార్లాగానే అది అతుక్కునేదానికి ఒక అప్ అండ్ డౌన్లు ఉన్నా కూడా ఇలా సార్లు పెట్టిన దానివల్ల అది చాలా ఫిట్గా కరెక్ట్గా తయారవుతుంది కాబట్టి ఇలా సార్లు పెట్టుకోవడం జరుగుతుంది. చూడండి, చాలా తక్కువ మందంలో ఇలా ఫిట్ చేసాం. ఈ వచ్చే ఆధునిక కాలంలో ఇసుక కొరత, సిమెంట్ కొరతను, అదేవిధంగా లేబర్ కొరతను పూర్తిగా అధిగమించవచ్చు. దీనివల్ల చాలా లేబర్ ఖర్చు చాలా తక్కువలో ఖర్చు అయిపోతుంది. చూడండి, చాలా గట్టిగా పెట్టిన తర్వాత ఇంచుమించు ఒక నిమిషం రెండు నిమిషాల్లోనే రాయి అలా అతుక్కోపోవడం జరుగుతుంది. కింద వరుస సిమెంట్తో కట్టారు కాబట్టి ఆ ఎత్తు పల్లాలు వచ్చింది, దానికోసం ఎక్కువ మందం వేస్తున్నారు. లేకపోతే అంత మందం అయితే అవసరం లేదు. ఒక్కసారి ఇది ఫిట్ చేసేస్తే ఇంక కదలదు, పగుళ్ళు కూడా రావు. మేమైతే ఈ గోడ పూర్తిగా చూడండి, ఈ గోడ కట్టిన తర్వాత పూత పని కూడా అంతే, ప్లాస్టింగ్ కూడా చేయలేదు, ప్లాస్టింగ్ కూడా అవసరం లేదు. అంటే చాలా ఖర్చు తగ్గిపోయినట్టే కదా. అప్పుడు సిమెంట్ అయితే ఏమి, ఇసుక అయితేనేమి, లేబర్ ఖర్చు అయితేనేమి, అందులో ఈ రాళ్ళు చాలా తేలిగ్గా ఉంటాయి కాబట్టి తీసుకొచ్చి గోడ పైన రాయి పైన రాయి పెట్టడానికి కూడా మన బేల్దారులకైతేనేమి లేబర్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, చాలా తక్కువ మందం. సిమెంట్ పది పది నుంచి ఐదు బ్యాగులు వాడవలసిన ప్రదేశంలో ఇది ఈ బ్యాగులు గ్లూగమ్ రెండు నుంచి మూడు బ్యాగులతో పూర్తి అయిపోతుంది. ఇది ఒక బ్యాగ్ ధర నాలుగు వందల యాభై నాలుగు వందల రూపాయలకి దొరుకుతుంది. చూడండి, ఇది అందరూ బేల్దారులు అయితే కట్టలేరు. ఇప్పుడు కొత్త కొత్తగా అలవాటు చేసుకుంటున్నారు. వాళ్ళు నిన్నటి మొన్నటి దాకా సిమెంట్కి కట్టడం అలవాటు అయ్యి దీన్ని తక్కువ మోతాదులో ఎక్కువ వాడేవాళ్ళు తక్కువ మోతాదులో తీసుకుని వాడేదానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడిప్పుడైతే అలవాటు పడుతున్నారు. కనుక ఈ టెక్నాలజీ అంతా అందరూ కానీ వాడుకుంటే చాలా ఖర్చు తగ్గుతుంది. మధ్య తరగతి వాళ్ళు కూడా ఇల్లు నిర్మాణానికి చాలా సులువుగా ఉంటుంది.
ఇది ముందుగా అసలు ప్రహరీ గోడ నిర్మాణం అంటే ఇల్లు కట్టేది ఎలా ఉంటుందో మనం మొదటిసారి కాబట్టి ముందు ప్రహరీ నిర్మాణం చేసి చూద్దామన్న ఆలోచనతో ప్రహరీ నిర్మాణం చేపట్టడం జరిగింది. లాస్ట్ వరకు చూడండి. ఈ నిర్మించిన తర్వాత గోడ పూర్తి అయిన తర్వాత ఎలా ఉందనేది కూడా తెలుస్తుంది. చాలా తేలిగ్గా ఉంటుందండి రాయి, వెయిట్లెస్ బ్రిక్స్ దీని పేరే. అందువల్ల ఇది నీళ్ళల్లో వేసినట్లయితే నీళ్లు తేలియాడుతుంది. అంటే ఎంత తేలిగ్గా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. అదేవిధంగా ఇది చాలా కూలింగ్ ఇస్తుంది ఇంటిలో. ఈ రాయిని పగలగొట్టుకోవాలన్నా లేదా గోడలకి గాళ్ళు కోసుకొని ఈ ప్లంబింగ్కి ఎలక్ట్రికల్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కిందది మాత్రం సిమెంట్తో కట్టారు. సిమెంట్ రాయికి దానికి సిమెంట్తో కట్టారు కాబట్టి కొద్దిగా ఎత్తుపొలాలు వచ్చింది. ఈ తర్వాత వరుస అయితే ఇబ్బంది లేదు. చూడండి, ఈ విధంగా చాలా తక్కువ మోతాదులో పేస్ట్ లాగా ఏదో గమ్ ఏదైనా ఇరిగిపోతే మనం ఫెవిక్విక్ ఫెవికాల్ ఎలా వాడతామో, చెక్కల్ని ఎలా అతికిస్తామో ఆ విధంగా చాలా తక్కువ మోతాదులో రాయ రాయ అతుక్కునేదానికి మాత్రమే దీన్ని వాడడం జరుగుతుంది. మనం పూత పని కూడా చేయట్లేదు దీన్ని. ఎంత నీట్గా వస్తుందో, ఒక చక్కని ఫెవికాల్ అతికించినట్టు చాలా తక్కువగా వేసుకొని వాడుకోవడం జరుగుతుంది. గోడ నిర్మాణం కూడా చాలా తేలిగ్గా చాలా తొందరగా అయిపోద్ది. కారణం ఇవి చాలా తేలిగ్గా ఉంటాయి. ఇసుక ఇసుక సిమెంట్ కలుపుకొని టకార్లు టకార్లు తీసుకొచ్చి మనం గోడ మీద పోసేదానికన్నా కూడా ఒక ఒకే బ్యాగ్ కొద్దిగా టకార్లు పోసుకొని కొద్దిగా వాటర్ వేసి చూడండి, అసలు రాయికి రాయికి అలా గ్యాపే లేదు. ఇది మీరు చూస్తున్న bag joint mortar glue gum అంటారు. బ్లాక్ బ్లాక్ గోడ పూర్తి అయిన తర్వాత ఇది ఎక్కడ చూడండి క్యూరింగ్ చేయలేదు, ఎక్కడ పగుళ్ళు లేదు. చూడండి జాయింట్ పగుళ్ళు కూడా ఏమాత్రం లేవు. ఇది గోడ పూర్తి అయిన తర్వాత అంటే ఇప్పుడు మీరు చూస్తున్నది గోడ కట్టిన వారం రోజుల గోడ. ఇది చాలా బలంగా ఉంది. ఎక్కడ కదిలే పరిస్థితి కానీ డ్యామేజ్ కానీ పగుళ్ళు క్రాకులు కానీ రావడం కూడా లేదు. దీనికి ప్లాస్టింగ్ చేయలేదు. ఏం చేస్తారు అనుకున్నారు కదా, ప్లాస్టింగ్ చేయకుండా ఊరికే శాంపిల్ ఈ విధంగా వాల్ కేర్ వేసాము. రైట్ వాల్ కేర్ ఒకటికి రెండు కోట్ల వాల్ కేర్ వేసేసుకుంటే ఈ పూత పని ఖర్చుతో వాల్ కేర్ తయారవుతుంది. గోడ కూడా అందంగా తయారవుతుంది. మనం పూత పని చేసినా మళ్ళీ పెయింట్ వేయాల్సిందే, వాల్ కేర్ వేయాల్సిందే. పూత పని లేకుండానే ఈ వాల్ కేర్ తయారవడం జరుగుతుంది. ఓకే.